హలో అండి, welcome back to మీ ఇంట నా వంట ఛానల్. ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్లో మిర్చి బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మనం ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. దాంట్లో సాల్ట్, వాము ఇలా నలిపి వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే బేకింగ్ సోడా, వాటర్ పోసేసుకొని మనం పిండి మొత్తము ఉండలు లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలండి మొత్తము. ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుందండి, మరీ జావగా కాకుండా ఇట్లా ఉంటే సరిపోతుంది. పక్కన పెట్టుకుందాం. మిక్సీ జార్లోకి మనము ధనియాలు, వాము, అలాగే జీలకర్ర వేసుకొని లైట్గా సాల్ట్ కూడా వేసేసుకొని మిక్స్ చేసుకుందాము. ఈ స్టఫ్ని పక్కన పెట్టేసుకుందామండి. మిర్చిని మధ్యకి కట్ చేసి పెట్టుకున్నటువంటి దాంట్లో స్టఫ్ పెట్టుకోవాలండి. మంట లేకుండా మిర్చి బజ్జీలు అనేవి. మీకు ఒకవేళ మంటగా కావాలంటే లోపల విత్తనాలు తీసుకోకుండా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా కొంచెం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి బజ్జీలు, లేకపోతే లోపల మిర్చి అనేవి ఉడకవు సరిగ్గా. అంతే అండి, వేడి వేడి మిర్చి బజ్జీ రెడీ. ఇందులోకి మనము మిర్చిలోకి ఆనియన్స్, అలాగే లైట్గా మనము నిమ్మకాయ కావాలంటే నిమ్మకాయ పిండుకోవచ్చు, అవసరం లేదంటే లైట్గా ఇలా పెట్టే స్టఫ్ చేసేసుకొని మనం తీసుకుంటే చాలా బాగుంటుందండి మిర్చి బజ్జీ. లైట్గా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.